హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనకు వరంగల్ మరియు ఖమ్మం మార్కెట్లో జెండపాట ధరలు పెరగడం జరిగింది. మొత్తం మీదనైతే మనకు మిర్చి ధరలు ఈరోజు మనకు పెరగడం జరిగింది. క్రితంలో కూడా నేను చెప్పడం జరిగింది, మేడారం జాతర తర్వాత మనకు మార్కెట్ అనేది తెలుస్తుందని. ఈరోజు జెండపాట ధరలు అయితే వరంగల్ మరియు ఖమ్మం మార్కెట్లో పెరగడం జరిగింది. మొత్తం మీదనైతే మనకు మిర్చి ధరలు అనేది పెరగడం జరిగింది. ముందుగా మనకు ఖమ్మం మార్కెట్ చూసుకున్నట్లయితే ఈరోజు జెండపాట ధర మనకు వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల యాభై రూపాయలు ఖమ్మం మార్కెట్ జెండపాట అవ్వడం జరిగింది. దీనితో పాటుగా మనకు వరంగల్ మార్కెట్ చూసినట్లయితే ఈరోజు జెండపాట ధర ఇరవై ఒక్క వెయ్యి వంద రూపాయలు అవ్వడం జరిగింది. మొత్తం మీద ఖమ్మం మరియు వరంగల్ మార్కెట్ రెండు మార్కెట్లలో కూడా ఈరోజు మిర్చి ధరలు పెరగడం జరిగింది. ఇంకా మనకు మార్కెట్కు మిర్చి అనేది రావడం తగ్గినట్లయితే మిర్చి ధరలు అయితే పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదు, దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా అయితే షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.